నమస్తే, welcome to special focus. ఈ కక్షలేంటి, కార్పణ్యాలేంటి, ఈ దహనాలేంటి, దాడులేంటి, ఈ బాంబులు విసురుకోవడం ఏంటి? ఇంతలా ఎందుకు పల్నాడు వాసులు రగిలిపోతున్నారు? ఏ సమాజంలో ఉన్నారు? ఏం సాధించాలని అనుకుంటున్నారు? ఎందుకీ అరాచకాలు చేస్తున్నారు? ఎన్నికల సాక్షిగా సాగిన పల్నాటి యుద్ధంపై స్పెషల్ ఫోకస్. ఈ దాడులేంటి, దహనాలేంటి, పెట్రోల్ బాంబులు విసురుకోవటాలేంటి? ఇదేం కల్చర్? ఏ సమాజంలో ఉన్నారు? ఏం సాధించాలని ఈ అరాచకం? అసలు పల్నాడుకేమైంది?
పల్నాడుకేమైంది? ఎందుకీ హింస? ఎందుకీ అరాచకం? ఏ కాలంలో ఉన్నాం? ఎటువైపోతున్నాం? ప్రపంచమంతా నాగరికత వైపు నడుస్తుంటే పల్నాడు మాత్రం వెనకడుగులేస్తోందా? ఎన్నికల సీజన్లో ఏ ప్రాంతంలో అయినా కాస్త హీటుంటుంది. రాజకీయ పార్టీల మధ్య పోటాపోటీ వాతావరణం సహజం. నేతలు కార్యకర్తల మధ్య సై అంటే సై అనిపించడమూ కామనే. నామినేషన్, ప్రచారం, పోలింగ్ నుండి రిజల్ట్ వరకు అదే హీట్ కొనసాగుతుంది. కానీ ఈ హీట్ కో లిమిట్ ఉంటుంది. పల్నాడులో కొన్ని రోజులుగా అన్ని లిమిట్స్ చెరిగిపోయాయి. ఒక్కసారి విజువల్ చూడండి. ఎక్కడో అరాచకం రాజ్యమేలే రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు చూస్తూ ఉంటాం. కానీ ఇది మన ఏపీలోనే ఒక వారం పది రోజులుగా చూస్తున్న పరిస్థితిది. రాళ్లు పోగేస్తున్నారు, కర్రలతో సై అంటున్నారు, కొంగు బిగించి మరీ పదండి పదండని మహిళలంటున్నారు. ఎక్కడికి పోతున్నారు ఈ ఆడాళ్లంతా? ఈ లుంగీ వీర్లెక్కడికి? ఎవరిపై దాడికి దిగాలని? అవతల పక్కనున్న ప్రత్యర్థులెవరు? పోలింగ్ రోజు ఆ తర్వాత ఇదే పరిస్థితి. టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణల కారణంగా పల్నాడు జిల్లాలో అనేక ప్రాంతాల్లో దాడులు జరిగాయి. కర్రలు, రాళ్లు, రాడ్లు, కత్తులు, పెట్రోల్ బాంబులు, నాటు బాంబులతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. చాలా మందికి గాయాలయ్యాయి. పల్నాడు రక్తసిక్తమైంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు భారీగా ధ్వంసమయ్యాయి. ఆఖరికి జిల్లా ఎస్పీపై కూడా వేటు పడింది. ఒక్కసారి గమనిస్తే వీళ్లంతా సాదాసీదా మనుషులే. బీదా బిక్కి జనం, రెక్కాడితే కాని డొక్కాడని జనం, ఒకటి రెండెకరాల రైతులు లేదా రైతు కూలీలు. కానీ స్థానిక రాజకీయం వీళ్లని అరాచకంలో భాగంగా మార్చేసింది. ఒకనాటి పల్నాటి రక్త చరిత్ర కొనసాగింపులో వీళ్లని భాగస్వాములు చేసింది. మే పదమూడున ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అందరూ అనుకున్నట్టే పల్నాడుతో పాటు కొన్ని ప్రాంతాల్లో హింస చెలరేగింది. కానీ అనుకున్న దానికంటే, అధికార వర్గాలు ఊహించిన దానికంటే హింస కనిపించింది. గెలుపు ఏ పార్టీకైనా అవసరమే. కానీ ఇక్కడ ఏం చేసైనా గెలవాలి, ఎలా చేసైనా గెలవాలి. గెలుపు మాత్రమే కాదు, ఎన్నికల ప్రాసెస్లో అడుగడుగున ఆధిపత్యం చూపాలి. అదే ఈ దాడులకు కారణమైంది. ఏ ఒక్క పార్టీని ప్రత్యేకంగా నిందించాల్సిన పనిలేదు. అన్ని పార్టీల్లో ఇలాంటి వాతావరణమే ఉంది. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అన్ని పార్టీల నేతలు దాడులకు కొమ్ము కాశారు. సామాన్య జనాన్ని రెచ్చగొట్టి హింసలో పాల్గొనేలా చేసి శాంతి భద్రతలను ప్రశ్నార్థకంగా మార్చేశారు. ఇక్కడ ఆలోచించాల్సింది ఒకటుంది. ఎన్నికలు కాగానే జగన్ యూకే వెళ్లారు, Chandrababu మరో చోటుకెళ్లారు, షర్మిల, pawan kalyan కూడా విశ్రాంతిలోనే ఉన్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎవరూ బయట కనిపించలేదు. ఎన్నికల ప్రచారంలో అలసిపోయిన నాయకులంతా ఈవీఎంలలో ఎన్నికల ఫలితం నిక్షిప్తం కాగానే విమర్శలు ప్రతి విమర్శలకు చెక్ పెట్టి ఫ్యామిలీ టైంలో ఉన్నారు. కానీ ఈ సామాన్య జనం మాటేమిటి? పల్నాడు జిల్లాలోని మాచర్ల, సత్తెనపల్లి, గురజాల లాంటి చోట్ల జనం పిచ్చెక్కినట్లు రాళ్లతో మూకమ్మడి దాడులు చేసుకున్నారు. కర్రలతో తలలు పగులు కొట్టుకున్నారు. తమ నాయకుల కోసం, పార్టీల కోసం తమకు నచ్చిన వాళ్లను గెలిపించాలనే ప్రయత్నం కూడా సహజమే. కానీ ఈ రాళ్ల దాళ్లేంటి? ఈ అనాగరిక సంస్కృతి ఏంటి? ఈ పెట్రోల్ పంపులు విసురుకోటాలేంటి? ఈ దహనాలేంటి? ఏ సమాజంలో ఉన్నాం మనం? ఏం కాలంలో ఉన్నారు వీళ్ళు? జనం కులాల లెక్కన విడిపోయి పార్టీల లెక్కన నిత్యం పొడుచుకు చస్తున్నారు. మగాళ్లు కర్రలు, ఐరన్ రాడ్లతో స్వైర విహారం చేస్తుంటే ఆడాళ్లు వాళ్లకు కావలసిన రాళ్లు రప్పలు సేకరించిస్తున్నారు. ఎన్నికలు పూర్తయిన వారం తర్వాత ఇప్పుడు ఎటు చూసినా పల్నాడులో ఓ ఉద్రిక్త వాతావరణమే కనిపిస్తోంది. తగలబడిన కార్లు, దగ్ధమైన బైకులు, ధ్వంసమైన సామాన్లు, గాయాలకు కట్లు కట్టుకుని జనం. ఒకనాడు పల్నాడంటే పగ ప్రతీకారమే. కత్తులు, నాటుబాంబులతో దాడులు కామన్. కానీ ప్రపంచం మారుతోంది. ఈ కల్చర్తో అక్కడ కొన్ని తరాలు నష్టపోయాయి. తమ విలువైన జీవితాన్ని కేసులతో వృధా చేసుకున్న వందల మంది అక్కడ కనిపిస్తారు. ఇప్పుడు మళ్లీ కొంతకాలంగా కనిపిస్తున్న పరిస్థితి ఆందోళనకరం. కొద్ది రోజుల్లో ఎన్నికల ఫలితాలొస్తాయి. నేతలు పదవులు తీసుకుని రాజధానిలో సెటిల్ అవుతారు. అప్పుడప్పుడు వచ్చి చేతులూపి వెళ్లిపోతారు. ఇప్పుడు కత్తులు దూసుకున్న జనం పరిస్థితేంటి? అంతా అక్కడే ఉండాల్సిన వాళ్ళు నిత్యం పగలు ప్రతీకారాలతో రగిలిపోతూ చివరకు ఏం సాధిస్తారు? ఏ దరికి చేరతారు? పల్నాడులో జనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది.
పోలింగ్ పూర్తయి వారం దాటినా పల్నాడులో ఉద్రిక్తత తగ్గలేదు. నాయకులంతా ప్రశాంతంగా ఉన్నారు. జనమే కొట్టుకు చస్తున్నారు. జనమే విడిపోయారు. జనమే కేసుల్లో ఇరుక్కుంటున్నారు. దశాబ్దాల క్రితం పల్నాడులో ఏం జరిగింది? ఇప్పుడది ఎలాంటి ప్రభావం చూపిస్తోంది?
ఒకప్పుడు అనంతపురం, కడప, కర్నూలు ప్రాంతాల్లో ఇలాంటి వాతావరణం ఉండేది. ఫ్యాక్షన్ రాజకీయాలు, హత్యలు, దాడులు, ప్రతిదాడులు ఉండేవి. ఇటు పల్నాడులో కూడా ఈ తరహా పరిస్థితులే ఉండేవి. అయితే రాయలసీమలో పరిస్థితులు చాలా వరకు సర్దుమణిగాయి. కానీ పల్నాడు మాత్రం మారలేదు అనిపిస్తోంది. మే ఇరవైన సిట్ పల్నాడులో హింసపై నివేదికిచ్చింది. ఇప్పటికీ కొన్ని చోట్ల కర్ఫ్యూ వాతావరణం కనిపిస్తోంది. ఒకసారి చరిత్ర చూద్దాం. పల్నాడంటేనే ఎనభై తొంభై దశకాల్లో తెలుగు రాష్ట్ర ప్రజలు ఉలిక్కిపడేవారు. తలలు తెగిపడే వాతావరణం కనిపించేది. అంత భయంకరమైన ఫ్యాక్షనిజం పల్నాడు సొంతం. మూడు దశాబ్దాల క్రితం కక్షలు కార్పణ్యాలతో రగిలిపోయిన పల్నాడులో మెల్లమెల్లగా పరిస్థితులు శాంతించాయి. రాజకీయాల్లో కొత్త నాయకత్వం రావడం, జీవన శైలి మారడం, ఆధునికత వైపు అడుగులేయడం, గ్రామాల్లో ఉన్నవాళ్లు పట్టణాలకు, పట్టణాల్లో ఉన్నవారు చదువుల కోసం ఇతర దేశాల బాట పట్టడంతో పల్నాడులో ఫ్యాక్షనిజం చాలా వరకు తగ్గింది. అయితే గొడవలు, గందరగోళాలు బయటకు పెద్దగా కనిపించకపోయినా పల్నాడంటే అదో సున్నిత ప్రాంతమనే భావన మాత్రం పోలేదు.
ఎప్పుడు ఏ రూపంలో హింస మొదలవుతుందో, ఎటు నుంచి ఎవరి రక్తం పారుతుందోనన్న భయం కొనసాగుతూనే ఉంది. ఈ భయమే ఇప్పుడు నిజమైంది. పల్నాడులో మళ్లీ రక్తపాతం మొదలైంది. దీనికి ప్రధాన కారణం రాజకీయ పార్టీల ఆధిపత్య పోరు అనేది స్పష్టం. గ్రామాల్లో ఉన్న వర్గ పోరును తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి రాజకీయ పార్టీలు. చివరకు క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రాణాలు పణంగా పెడుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు ముందు ఇక్కడ ప్రతినిత్యం వర్గపోరుండేది. ఓ పక్కన ఫ్యాక్షన్ రాజకీయాలు, మరో పక్కన నక్సలిజం వంటి అంశాలు పల్నాడు ప్రాంతంలోని కొన్ని నియోజకవర్గాలను అభివృద్ధికి దూరంగా ఉంచేశాయి. అయితే ఆ తర్వాత ప్రభుత్వాలు మారడం, కొత్త జనరేషన్ ఫ్యాక్షనిజానికి, మావోయిజానికి దూరంగా జరగడంతో పల్నాడులో కొంత శాంతియుత వాతావరణం నెలకొంది. ఫలితంగా మాచర్ల నియోజకవర్గంలో అంతో ఎంతో అభివృద్ధి జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా గెలిచిన జూలకంటి దుర్గాంబ, ఆ తర్వాత రెండు వేల నాలుగులో గెలిచిన పిన్నెల్లి లక్ష్మారెడ్డి మాచర్ల అభివృద్ధిలో తమదైన పాత్ర పోషించారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. మొదట్లో కాంగ్రెస్ పార్టీ నుండి, ఆ తర్వాత వైసీపీ నుంచి వరుసగా విజయం సాధిస్తూ వచ్చారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మరోవైపు వరుస ఓటముల భారం ఎదుర్కొంటున్న టీడీపీ ఎప్పటికప్పుడు నాయకుల్ని మారుస్తూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇక్కడ ఓ బలమైన నాయకుడిని ఇన్ఛార్జిగా నియమించాలన్న ఆలోచన చేసింది. ఒక పక్క మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులపై జరుగుతున్న దాడుల్ని అడ్డుకుంటూనే మరోవైపు పార్టీని బలోపేతం చేసే నాయకుడిని రంగంలోకి దింపాలనుకుంది. ఈ వ్యూహంలో భాగంగానే రాజకీయ కుటుంబ నేపథ్యమున్న మాజీ ఎమ్మెల్యే దుర్గాంబ తనయుడైన బ్రహ్మారెడ్డిని రంగంలోకి దింపింది. అప్పట్నుంచి మాచర్లలో సీన్ మారింది. వైసీపీ, టీడీపీ వర్గాలు తమ ఆధిపత్యం కోసం నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నాయి. ఇక్కడ రాజకీయ పార్టీల ఆధిపత్యం ఎలా ఉన్నా గ్రామాల్లో మాత్రం చిన్న చిన్న నాయకుల ఆధిపత్యం కోసం ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా హింసాత్మకంగా మారడం పెరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పల్నాడులో ఓడిపోయిన టీడీపీ నాయకులు కొందరు గ్రామాలు ఖాళీ చేసి వెళ్లిపోయారు. మరికొంతమంది ఊర్లో ఉండి పోరాటాలు చేస్తూ ప్రాణాలు కోల్పోయారు. వెల్దుర్తి మండలం గుండ్లపాడులో జరిగిన ఓ హత్య పల్నాడులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. టీడీపీ నాయకుడు చంద్రయ్యను ప్రత్యర్థులు అతి కిరాతకంగా గొంతుకోసి చంపేశారు. ఈ దృశ్యాలు మీడియాలో విస్తృతంగా ప్రచారం కావడంతో రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. చంద్రయ్య హత్యతో టీడీపీ ఓ బలమైన తిరుగుబాటు చేయాలనే నిర్ణయానికొచ్చింది. ఆ తర్వాత నిత్యం వైసీపీ నాయకులను అడ్డుకోవడం, గ్రామాల్లో ఎదురు తిరగడం వంటి సంఘటనలు ప్రతి చోట ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. దీనికి ప్రతిగా ప్రత్యర్థుల నుంచి దాడులు కూడా జరుగుతున్నాయి. చంద్రయ్య హత్య తర్వాత కొన్ని నెలలకే జూన్ మూడు రెండు వేల ఇరవై రెండులో దుర్గి మండలం జంగమేశ్వరపాడులో జల్లయ్య అనే టీడీపీ నాయకుడిని హత్య చేశారు ప్రత్యర్థులు. ఇది వైసీపీ చేసిన హత్యనని టీడీపీ ఆరోపించింది. వరుస హత్యలతో మాచర్ల మొత్తం అట్టుడికిపోయింది. టీడీపీ నిర్వహించిన ఇదేం కర్మ రాష్ట్రానికి అనే కార్యక్రమం చినికి చినికి గాలివాన్లా మారి మాచర్లలో టీడీపీ కార్యాలయం దగ్ధమయ్యే వరకు వెళ్లింది. కర్రలు, పెట్రోల్ బాంబు సీసాలతో మాచర్లలో అరాచకం సృష్టించారు. ఇది ఏ పార్టీ వారు సృష్టించారు? ఎవరికి ఎవరు సమాధానం చెప్తారు? ఈ విషయాన్ని పక్కన పెడితే మాచర్ల జనానికి మనశ్శాంతి కరువైందనేది నిజం. అప్పుడు మొదలైన విధ్వంసాలు నేటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికల తరుణంలో మరోసారి ఫ్రెష్గా తెరపైకొచ్చాయి.
పల్నాడులో రెండు దశాబ్దాల క్రితం వరకు ఫ్యాక్షన్ కలహాలుండేవి. ప్రత్యర్థుల మీద దాడులు, హత్యలు చాలా జరిగాయి. ఏడు హత్య కేసులు అప్పట్లో సంచలనం సృష్టించింది. ప్రస్తుతం మాచర్ల నుంచి టీడీపీ తరపున బరిలో ఉన్న జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నారు. కోడెల శివప్రసాద్ ఇంట్లో బాంబులు పేలిన ఘటనలో ఆయన అనుచరులు ప్రాణాలు కోల్పోవడం కూడా అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కోడెల హయాంలో ప్రత్యర్థుల నోరు నొక్కారని, కోడెల కుటుంబం ఇష్టారాజ్యంగా పెత్తనం చెలాయించిందన్న ఆరోపణలు చాలాసార్లు వచ్చాయి. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో దృశ్యం మారింది. ఆధిపత్యం చేతులు మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా కోడెలపై దాడి చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ ఎన్నికల సమయంలోనూ టీడీపీ నేతలు బొండా ఉమా, బుద్ధా వెంకన్న మీద మాచర్లలో వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఇలాంటి అనేక ఘటనలతో పల్నాడు సమస్యాత్మక ప్రాంతంగా మారింది. అందుకు తగినట్టుగా భారీ స్థాయిలో భద్రతా బలగాలను మోహరించినట్లుగా ఎన్నికల కమిషన్ చెప్పింది. కానీ జరిగిన పరిణామాలు చూస్తే శాంతి భద్రతలు కాపాడడంలో సిబ్బంది వైఫల్యం కూడా స్పష్టంగానే కనిపిస్తోంది.
ఎన్నికల సందర్భం పల్నాడు పరిస్థితిని ప్రపంచానికి స్పష్టం చేసింది. ఇక్కడ ఏ ఒక్క పార్టీని ప్రత్యేకంగా తప్పుపట్టాల్సిన పనిలేదు. అన్ని రాజకీయ పార్టీలు, అందరు నేతలు అంతే ఉన్నారు. జనాన్ని కులాల లెక్కన, వర్గాల లెక్కన విడగొట్టి వైషమ్యాలు పెంచేస్తున్నారు. జనం ఆ ఉచ్చులో పడి దాడులకు దిగుతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు.
ఇక ప్రస్తుతానికొస్తే పల్నాడులో రెండు అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ కొంతకాలంగా మళ్లీ అలజడి రేగుతోంది. దాడులు, హత్యలు, అల్లర్లు జరుగుతున్నాయి. మే పదమూడున పోలింగ్ రోజున మాచర్ల, గురజాల, నర్సరావుపేట నియోజకవర్గాల్లో హింస చెలరేగింది. వైసీపీ, టీడీపీ కార్యకర్తలు పరస్పరం దాడులకు దిగారు. వాహనాలు తగులబెట్టారు. ఇళ్ల మీద దాడులు చేశారు. భౌతిక దాడుల్లో కొందరికి గాయాలయ్యాయి. పోలింగ్ ముగిసిన మరుసటి రోజు మే పద్నాలుగును కూడా హింస కొనసాగింది. మాచర్ల నియోజకవర్గంలోని కారంపూడి మండల కేంద్రంలో ఇళ్లపై దాడులతో పాటు వ్యాపార సంస్థలు, పార్టీ కార్యాలయాలను ధ్వంసం చేశారు. పోలింగ్ ముగిసే సమయంలో కారంపూడిలో తొలుత వివాదం మొదలైంది. రెండు వర్గాలు కవ్వింపు చర్యలకు దిగాయి. వైసీపీకి చెందిన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వర్గీయులు కారంపూడి వచ్చి కర్రలు, రాడ్లతో చెలరేగిపోయారు. టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. స్థానిక టీడీపీ నాయకుడు కారు మంటల్లో చిక్కుకుంది. కొన్ని టూ వీలర్స్ తగులుపెట్టారు. నిలువరించే ప్రయత్నం చేసిన పోలీస్ ఇన్స్పెక్టర్ గాయపడ్డారు. ప్రతీకారంగా టీడీపీ వర్గం కూడా దాడులకు దిగింది. కారంపూడికి చెందిన వైసీపీ ఎంపీటీసీ వేముల లింగయ్యకు చెందిన టూ వీలర్ షాపును తగులుపెట్టారు. పదుల సంఖ్యలో వాహనాలు కాలి బూడిదయ్యాయి. వైసీపీకి చెందిన కొందరి ఇళ్లపై రాళ్లు రువ్వడంతో పాక్షికంగా ఆస్తి నష్టం సంభవించింది. మరోపక్క గురజాల నియోజకవర్గం తంగెడలోనూ టీడీపీ మద్దతుదారుల షాపులను ప్రత్యర్థులు తగులుపెట్టారు. నరసరావుపేటలో టీడీపీ శ్రేణులు వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటిపై దాడి చేశాయి. పోలీసులు గాల్లోకి కాల్పులు జరపాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ రెండు కార్లు తగులుపెట్టారు. కాలిపోయిన వాహనాలు, పోలీసులు వేసిన ముళ్ల కంచెలు, ధ్వంసమైన వ్యాపార సంస్థల భవనాలు హింసకు ఆనవాళ్లుగా కనిపిస్తున్నాయి. పోలింగ్ నాడు, ఆ తర్వాత కూడా ఇక్కడ దాడులు జరిగాయి. మాచర్లలో టీడీపీ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల మీద దాడులు జరిగిన రెండు పోలింగ్ కేంద్రాల వద్ద కనీస సంఖ్యలో కూడా పోలీసులు లేరు. దాడులు నివారించే ప్రయత్నమూ కనిపించలేదు. దాడులు నివారించడంలో విఫలమయ్యారంటూ పల్నాడు జిల్లా ఎస్పీని కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. జిల్లా కలెక్టర్ను బదిలీ చేసింది. ఇతర కింది స్థాయి అధికారుల మీద చర్యలు తీసుకుంది. విచారణ కోసం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. మరోపక్క ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేసిన వీడియో బయటకు రావడం, ఈసీ ఆదేశాలతో పోలీసులు కేసు పెట్టడం లేటెస్టు పరిణామం. అయితే ఒక్క వీడియోనే ఎందుకు బయటపెట్టారు? అది కూడా పదమూడవ తారీఖు నాటి వీడియోను ఇరవై ఒకటి వరకు ఎందుకు బయటపెట్టలేదు? మిగిలిన వీడియోల సంగతేంటని వైసీపీ ప్రశ్నిస్తోంది. ఈ పరిణామాలు ఎలా ఉన్నా పల్నాడు ప్రాంతం ఏ దిశగా పోతోందనేదే ఇప్పుడు చర్చించాల్సిన అంశం. పేదరికం, పగలు, ప్రతీకారాలకు కేరాఫ్ అడ్రస్గా పల్నాడు గతంలో పేరు మోసినప్పటికీ గడిచిన నాలుగు ఎన్నికల్లో హింసాత్మక ఘటనలు తక్కువే నమోదయ్యాయి. కానీ గత ఐదేళ్లుగా హింసాత్మక వాతావరణం పెరుగుతూ వస్తోంది. దానికి కులం కోణం కూడా జత కలిసిందే. చివరకు పార్టీల నాయకులు బాగానే ఉంటున్నారు, కానీ కార్యకర్తలే కేసుల్లో చిక్కుకుంటున్నారు. మే పంతొమ్మిది నాటికి జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు కేసులు నమోదు చేశారు. ఈ కేసుల్లో మూడు నియోజకవర్గాల పరిధిలోని వైసీపీ, టీడీపీ నేతలు నిందితులుగా ఉన్నారు. వారిలో పంతొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. రాజకీయ నాయకులు తమ ప్రయోజనాల కోసం వ్యూహాత్మకంగా ఉంటారు. పార్టీలతో సంబంధం లేకుండా అన్ని చోట్ల ఇదే సీనుంటోంది. గ్రామస్థాయిలో ఉండే కక్షల్ని, కులాల గొడవల్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తారు. ఈ ఉచ్చులో పడుతున్న సామాన్యులు రాళ్ల దాడులు, పెట్రోల్ బాంబులు విసురుకుంటూ కేసుల్లో ఇరుక్కుంటున్నారు. జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. పల్నాడును కొన్ని దశాబ్దాలు వెనక్కు నెడుతున్నారు. ప్రపంచం మారుతోంది, నాగరికత వైపు అడుగులేస్తోంది. భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కలిసి బతకడమే ఆధునికత. కానీ ఇక్కడ రాజకీయ నాయకులు స్వార్థ రాజకీయాల కుయుక్తులతో పైచేయి సాధించాలని, దాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలో సామాన్యులు బలవుతున్నారు. ఇప్పుడు కొన్నేళ్లుగా పల్నాడులో ఇదే కనిపిస్తోంది. ఈ ఎన్నికల సమయంలో ఇది మరింత స్పష్టంగా కనిపించింది. ఈ కల్చర్కు ముగింపు పలకకపోతే పల్నాడు యువత, తర్వాతి తరాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది.
ఇది వాటి స్పెషల్ ఫోకస్. నమస్తే.